హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను పప్పుతో ఒక డిఫరెంట్ రెసిపీ తయారు చేస్తున్నానండి. దానికోసం కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. దాన్ని ఇలాగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. అంటే ఆయిల్ లేకున్నా కొంచెం ఆ స్మెల్ అనేది బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. మంచి అరోమా వస్తుంది. ఆ టైంలో నేను స్విచ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకుంటున్నాను. తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని నేను ఒక పప్పు ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే రెండు కప్పుల బియ్యం తీసుకున్నానండి. ఈ రెండు కలిపి బాగా వాష్ చేసుకుంటున్నాను. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నటువంటి పప్పు బియ్యాన్ని తీసుకొని కుక్కర్లో వేసుకున్నానండి. ఇక్కడ నేను మూడు కప్పులు అయినాయి కదండి. దీనికి నేను ఏం చేస్తానంటే తొమ్మిది కప్పుల వాటర్ పోసానండి. అంటే ఒక ఒక గ్లాసు కందిపప్పు రెండు గ్లాసులు బియ్యానికి తొమ్మిది కప్పుల వాటర్ పోసానండి. ఇలా వాటర్ పోసి మీడియం ఫ్లేమ్ మీద టూ విజిల్స్ వచ్చేటట్టుగా పెట్టుకున్నానండి. మీకు ఇంకా అంచనా తెలియకపోతే అలాగా మధ్యలో ఇలాగ గీతలు ఉన్నాయి కదండి, అంతవరకు పోసుకుంటే చాలు. కానీ కరెక్ట్ కొలతలు కావాలనుకుంటే కనుక ఇలాగ పోయండి తొమ్మిది గ్లాసులు. ఇలాగ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత చూసానండి నేను, ఇలా వచ్చింది. మీరు ఇంకా కుక్కర్ విజిల్ వచ్చే ముందు నేను ఎలా పెడతానండి, ఇలా పెట్టి తుడిచేసి ఇలా తీసేసుకుంటాను. చూసారు కదా, అన్నము పప్పు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి జస్ట్ అదే విడివిడిగా రావడం కోసం నేను ఇలాగా గరిటెని తడి చేసుకొని ఇలాగా చుట్టూ తిప్పి లూజ్ చేశానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇంకొక బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఆయిల్ వేసుకుందాం అన్నా కూడా మీ ఇష్టం అండి, నెయ్యి అయితే కాస్త బాగుంటుంది. తర్వాత ఒక అర టీ స్పూను శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేశానండి, సన్నగా తరుక్కున్నాయి. మీకు ఇష్టమైతే పొడుగ్గా కూడా తరుక్కోవచ్చు. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, మీడియం సైజేనండి, పెద్దదేం కాదు, మన గుప్పిడికి పట్టేంత సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత పావు టీ స్పూను జీలకర్ర, ఇంకా మీకు ఇష్టం అనిపిస్తే జీలకర్ర ఇంకా యాడ్ చేసుకున్నా ప్రాబ్లం లేదండి, బాగుంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. రెండు ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకోవాలండి. అవి వేగిన తర్వాత ఇవి ఎర్రగా ఏగాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం దీంట్లోకి టమాటాలండి, మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. అయితే పెద్ద సైజుగా కట్ చేసుకున్నా పర్వాలేదండి, నేనేమో పంట కింద తగలకుండా ఉండాలి అలాగని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. పిల్లలు ఉంటే తినరు కదండి, అందుకోసం నేను ఇలాగా చేశాను. తర్వాత దీంట్లోకి రాళ్ళు ఉప్పు ఒక టేబుల్ స్పూన్ వేసానండి. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి.
కొంచెం తక్కువ పడుతుంది, రాళ్ళు ఉప్పు అయితే ఎక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఇలాగా మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిపోయేంత వరకు చూసుకోవాలి. ఇవి మెత్తబడిన తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసానండి. అయితే కారం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. ఎండాకాలం కదా అని నేను వేయలేదండి, వేడి చేస్తుంది అని. తర్వాత కొంచెం వాటర్ పోసి టమాటాలు మగ్గించుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ పోయాలండి. నేను హాఫ్ లీటర్ వాటర్ పోసి మగ్గిస్తున్నాను. ఇలాగా హాఫ్ లీటర్ వాటర్ పోసి మరిగించిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి అన్నం పప్పు ఉంది కదండి, ఆ దాన్ని దీంట్లోకి వేసేసుకోవాలండి. అయితే నేను హాఫ్ లీటర్ వాటర్ పోసిన క్లిప్పు మిస్ అయిందండి, కానీ హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని మరిగించుకోండి. ఇలాగ అన్నం మొత్తం వేసేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని చల్లార్చుకొని తింటే చాలా బాగుంటుందండి. గోరువెచ్చగా తింటే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి.